Hi everyone, welcome to my channel ismart Sunitha vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి అమ్మది శారీ అన్నమాట. ఆల్రెడీ నేను కట్టుకున్నాను, ఒక వీడియోస్ కూడా చేశాను దీని మీద. ఏంటంటే శారీ వచ్చేసి కొంచెం చిన్నగా ఉంది. సో చింగులు అనేవి మనకు ఎక్కువ పడటం లేదు. అందుకనేసి అమ్మ వచ్చేసి చెల్లెలకి డ్రెస్సెస్ కుట్టమనేసి ఇచ్చేసింది. మొన్న ఒకటి ఆరెంజ్ శారీ వచ్చేసి అంబ్రెల్లా ఫ్రాక్ అయితే కుట్టాను. ఇది వచ్చేసి లైట్గా ఉందన్నమాట, స్కై బ్లూ, చాలా బాగుందండి. ఇది ఏంటంటే నేను శారీకి ఫుల్ మొత్తం లేస్ వచ్చింది బార్డర్కి, ఆ లేస్ మొత్తం విప్పేసి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఎందుకు కటింగ్ స్టిచ్చింగ్ వీడియో పెట్టలేదంటే, సో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలా వస్తుందో చూద్దాం, వస్తే కనుక next time cutting video stitching video పెడదామనేసి video అయితే పెట్టలేదు. హ్యాండ్స్ వచ్చేసి బెలూన్ హ్యాండ్స్ లాగా పెట్టానండి. చిన్నగా హ్యాండ్స్ వచ్చేసి పైన కొంచెం కుచ్చు, కింద కొంచెం గుజ్జు పెట్టేసి సైడ్కి అయితే సేమ్ క్లాత్తో పట్టీలాగా వేశాను. ఫుల్ మొత్తం మనకు లేయర్స్ అయితే నేను 2 లేయర్స్ పెట్టుకున్నాను. నడుము నుంచి కిందికి ఒక లేయరు, తర్వాత ఇంకో లేయరు, ఫైనల్గా కిందికి ఇంకో లేయరు, 3 లేయర్స్ అయితే పెట్టాను. సో ఈ వర్క్ అనేది కరెక్ట్గా కట్ చేసుకున్నానండి. అందుకనేసి మనకి రౌండ్గా ఫుల్ మొత్తం వర్క్ వచ్చేసింది. అంటే బ్యాక్ సైడ్ అయితే రాలేదు వర్క్, మొత్తం ఫ్రంట్ సైడ్ గుజ్జు ఎంత పెట్టానో అంత వర్క్ అయితే వచ్చింది. అలాగే ఏంటంటే ఇది ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి కింద ఫ్లవర్స్ లాగా ఉండాలనేసి నడుముకి బెల్ట్ లాగా ఉంటుందని అయితే నేను ఫ్రంట్ పార్ట్ కూడా డిజైన్ వచ్చేలా కట్ చేసుకున్నాను. చూడ్డానికి అయితే చాలా బాగుంది. ప్లెయిన్ శారీ కదా, అందుకనేసి ఈ ఫ్లవర్స్ వచ్చేసరికి లుక్ అనేది చాలా బాగా కొడుతుంది. మనకి కుచ్చు అనేది ఎంత బాగా వచ్చింది తెలుసా అండి, అసలు అనుకోలేదు ఫ్రాక్ అయితే ఎంత బాగా వస్తుందనేసి. సో సూపర్గా వచ్చిందండి. హ్యాండ్స్ కానీ నెక్ కానీ ఫ్రంట్ బ్యాక్ స్క్వేర్ నెక్కే పెట్టాను. నాకైతే ఇది నడుము దగ్గర బెల్ట్ లాగా భలే అనిపించిందండి. మీకు ఎలా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నోటిఫికేషన్లో మన ఛానల్ని లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కొట్టండి, అన్నీ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. సో వీడియోస్ పెట్టడానికి అయితే కాస్త లేట్ అవుతుంది, ఏమనుకోకండి. ఫైనల్గా ఫ్రాక్ లుక్ అయితే ఇలా ఉంది చూడండి. నచ్చిందా మీకు? నచ్చింది అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు ఆ గుజ్జు చూడండి ఎంత బాగా వచ్చిందో, అసలు ఎంత పెద్ద గుజ్జు కదా. సో బాయ్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీ స్మార్ట్ అంతా చూస్తూనే ఉండండి మన ఛానల్ని. బాయ్ అండి.